Karimnagar జిల్లా కేంద్రంలో మహిళా మోర్చా ఆధ్వర్యంలో HarGharTiranga యాత్ర నిర్వహించారు. నగరంలోని BhagatNagar భగత్ సింగ్ విగ్రహం నుండి గణేష్ నగర్ కమాన్ బస్టాండ్ మీదుగా TelanganaChowk నుండి రామ్నగర్ సత్యనారాయణ స్వామి దేవాలయం వరకు తిరంగా యాత్రలో భాగంగా BikeRally నిర్వహించారు. బీజేపీ మహిళా మోర్చా అధ్యక్షురాలు ChoppariJayashree, మాజీ ఎమ్మెల్యే బోడిగే శోభతో మహిళలు స్వచ్ఛందంగా యాత్రలో పాల్గొన్నారు.
మాతా కీ జై! వందే మాతరం, వందే మాతరం, మాతరం, వందే మాతరం, ఇతరం మాతరం, వందే మాతరం, ఇతరం మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం.
Karimnagar జిల్లా మహిళా మోర్చా అధ్యక్షురాలు అక్కగారి ఆధ్వర్యంలో, జయశ్రీ అక్కగారి ఆధ్వర్యంలో కార్పొరేటర్లు, రాష్ట్ర నాయకురాలు నిర్మలక్క, వాళ్ళందరం కూడా జాతీయవాదాన్ని భారతదేశం అంతా గొప్పగా ఒక పండగ వాతావరణాన్ని చేసుకునే విధంగా ఈ భారతదేశ ప్రధానమంత్రి గారు పిలుపు మేరకే ఈరోజు Karimnagar పట్టణంలో బ్రహ్మాండమైన మహిళలతో జాతీయ పతాకాన్ని పట్టుకొని బ్రహ్మాండంగా ర్యాలీ కార్యక్రమాన్ని విజయవంతం చేసిరు. ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. పార్టీలకు అతీతంగా ప్రజలందరూ కూడా వారి వారి ఇండ్ల మీద జాతీయ జెండాను తప్పకుండా ఎగరవేసుకోవాలి. ఎందుకంటే ఎందరో త్యాగం చేస్తే, ఎందరో అమరులైతే ఇవాళ మనం ఇంత స్వేచ్ఛగా, ఇంత పిల్ల పాపలతో హాయిగా ఉంటున్నాం. కాబట్టి దయచేసి వాళ్ళని స్ఫూర్తిగా తీసుకొని ప్రతి ఒక్కరు కూడా ఎల్లుండి జరగబోయే 15th August ఒక పండగ వాతావరణాన్ని మనం అందరం కూడా పొందాలని జాతీయ జెండాను ప్రతి ఒక్కరు కూడా దేశ ప్రధానమంత్రి గారు పిలుపునిచ్చారు కాబట్టి ప్రతి ఇంటి మీద కట్టుకోవాలని కూడా దాన్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళ బ్రహ్మాండమైన కరీంనగర్లో మహిళా ర్యాలీ తీయడం జరిగింది. కాబట్టి అందరు వచ్చిన మహిళలందరికీ కూడా బొడిగ శోభక్క గాలన పక్షాన నేను thanks చెప్తున్నా. ఎందుకంటే ఎవరు ఎన్ని కార్యక్రమాలు చేసినా మహిళలు చేసే కార్యక్రమం ప్రతి ఒక్కరు కూడా ఒక వింతగా చూస్తుండ్రు. అంటే సమాజంలో బయటకు వచ్చి ఇంత బ్రహ్మాండంగా ర్యాలీ తీస్తున్నారు, అందరూ కూడా మమ్మల్ని చూసి ర్యాలీ వస్తుంటే అందరూ కూడా హర్షించారు. ఇంకా దేశ ప్రధానమంత్రి గారు 33% మహిళా బిల్లు ప్రవేశపెట్టిర్రు కదా, అది 50% అమలైతే మాత్రము ఏ ఉద్యమాలు కూడా చేసినా దాంట్లో మహిళలు చేస్తేనే ఆనందంగా ఉంటుంది. కాబట్టి కరీంనగర్లో, ముఖ్యంగా కరీంనగర్లో అంటే బీజేపీ పార్టీ అనుబంధ సంఘాలు ఎవరు తీసుకున్నా కూడా కార్యక్రమం విజయవంతం జరుగుతుంది. మరొకసారి జయశ్రీ అక్క గారికి, వారికి సహకరించిన కార్పొరేటర్లకి అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు.
ఈరోజు మనం ఇంత స్వేచ్ఛ వాయువులను పీలుస్తున్నామంటే, ఇంత స్వేచ్ఛగా తిరిగి పండుగలు పబ్బాలు మన సంస్కృతిని కొనసాగిస్తున్నామంటే ఇది మనకు స్వాతంత్రం తీసుకొచ్చిన స్వాతంత్ర సమరయోధుల పోరాట కృషి ఫలితంగా ఈరోజు మనం ఇంత స్వేచ్ఛగా తిరగగలుగుతున్నాము. మరి 78వ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈరోజు మహిళల ఆధ్వర్యంలో తిరంగా మహిళా BikeRally జరిగింది. మరి జాతీయ పతాకాన్ని, త్రివర్ణ పతాకాన్ని ప్రతి ఒక్క మహిళ చేతబూని ప్రతి ఒక్కరిలో karimnagar జిల్లాలోని అందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమానికి హాజరై మరి అందరి లోపల ఒక జాతీయతావాదాన్ని, ఒక దేశభక్తిని, ఒక స్ఫూర్తిని తీసుకువచ్చే విధంగా మరి మహిళలందరూ కూడా త్రివర్ణ పతాకాన్ని పట్టుకొని బైక్ల మీద ఇలా BikeRally చేయడం జరిగింది. స్థానిక BhagatNagar నుంచి మరి ఇక్కడ రామ్నగర్ వద్దకు మహిళలు చేతిలో జాతీయ పతాకాన్ని తీసుకొని నినాదాలతోటి, హోరెత్తించే నినాదాలతోటి మరి స్వచ్ఛందంగా అనేక సంస్థల నుంచి, అనేక వివిధ ఎన్జిఓల నుంచి మహిళలు స్వచ్ఛందంగా రావడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా ముగించుకోవడం జరిగింది.